Dhee Jodi.
Rashmi, ఇప్పుడు మీ ఛాన్స్. ఎవరు వస్తున్నారు?
Well, India runs on emotions కాబట్టి ఫాదర్ సెంటిమెంట్ తో ఇప్పుడు నేను ప్రెజెంట్ చేయబోతున్నాను Rahul and Darshini.
Let's welcome Rahul and Darshini.
Darshu, Darshu, హ్మ్. Darshu లేనానా?
ఓ నాన్న, నాకు నిద్ర వస్తుంది.
సరే నేను పోతాలే.
ఆ నన్ను అన్నని వదిలి వెళ్ళిపోతావా నువ్వు?
మరి ఎన్నిసార్లు లేపినా నువ్వు లేవట్లేదు.
పో.
దర్శు సారీ బుజ్జి, ఒకసారి నవ్వవా? దర్శు, Rahul, ఈరోజు స్కూల్ క్యాన్సల్, సరదాగా పిక్నిక్ వెళ్దామా?
పిక్నికా? నాకు భయం.
ఏమి అవ్వదు బంగారు, నేనున్నానుగా.
అయితే ఓకే.
వాన వాన తేనెల వాన, వాన వాన వెన్నెల వాన, కురవని కురవని నే నిలువున కరగని, పాప కంటి చూపులలో పాల పంటి నవ్వులలో,
బాలమేఘమాలికలో జాలువారు తొలకరిలో,
తడిసి తడిసి పోని మది మురిసి మురిసి పోని, తడిసి తడిసి పోని ముడి బిగిసి బిగిసి పోని,
చిరు చిరు పలుకుల చినుకులలో బిరబిర పరుగుల వరదలలో,
తడిసి తడిసి పోని మది మురిసి మురిసి పోని, తడిసి తడిసి పోని ముడి బిగిసి బిగిసి పోని.
నాన్న ఎక్కడున్నావు నాన్న? నాన్న టైం అయిపోతుంది నాన్న, త్వరగా రా. అన్నయ్య అన్నయ్య చూడు, నాన్న రావట్లేదు. నేను ఎవరి చేతిలో ఆటలాడాలి? త్వరగా రా నాన్న.
దర్శు, ఇక్కడ చూడు, నీ వెనక చూడు.
అన్నయ్య నువ్వు కూడా రా.
చెల్లెమ్మ, ఎన్నిసార్లు చెప్పాలమ్మా నాన్న మనతో లేడని.
పో అన్నయ్య, ఎప్పుడు అబద్ధమే చెప్తావు నాన్న లేడని. నాకు తెలుసు నాన్న ఎప్పుడు నాతోనే ఉంటారు.
ఏ కష్టం ఎదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం.
ఏ తప్పునే చేసినా తప్పటడుగులే వేసినా ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం.
నాకు తెలిసి ఆల్మోస్ట్ మన సెట్లో ఉన్న ప్రతి ఒక్కరిని you know that emotional journey back to their memories తీసుకెళ్లారు మీ బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్తో. Thank you so much for this great performance. Thanks a lot. Shekhar master.
నాకు కాన్సెప్టే చాలా బాగా నచ్చింది. కొరియోగ్రాఫర్ ఎక్కడ? శశి ఎక్కడ? darshini అయితే మామూలుగా చేయలే, మైండ్ బ్లోయింగ్. ఫస్ట్ నాకు అర్థం కాదు, అంటే తిను చిన్నపిల్లలా చేస్తుందా మెంటల్గా చేస్తుందా అనేది చిన్న కన్ఫ్యూజన్. ఎప్పుడైతే నాన్న ఫోటో అది చనిపోయిన తెలిసిందో, ఓహో తిను డాడీ ఉన్నట్టు ఊహ అని అక్కడి నుంచి అర్థమైంది నాకు. అది ఆ తర్వాత పోర్షన్ ఫైనల్ నాన్నకు ప్రేమతో వచ్చినప్పుడైతే పీక్స్కి వెళ్ళిపోయింది.
Thank you.
తను అటు వెళ్ళి డాడీతో ఆడుతున్నప్పుడు ఇక్కడ నువ్వు ఫ్లోర్ మూమెంట్స్ ఒకటి చేసావు Rahul, అదిరిపోయింది Rahul. ఒక్కసారి చేయవా? గూస్ బంప్స్ అలా వచ్చినాయి. అదిరిపోయి. ఇంకోటి అక్కడ వెళ్ళి షర్ట్ దగ్గర చేశారు చూసారా, దాంట్లో ఏంటంటే ఒక ఫీల్ ఉంది ప్లస్ మూమెంట్స్ ఉన్నాయి, బాగా టచ్ అయింది ఇక్కడ. Shashi too good Shashi.
Thank you master. Sada garu.
నిజం చెప్తాను, మీరేం వాళ్ళు ఫీల్ అవ్వమాకండి. ఎక్కడ నాన్నకు ప్రేమతో స్టార్ట్ అయింది అక్కడి నుంచి నాకు నచ్చింది. అంతవరకు బాగుంది, కానీ యాక్ట్ ఎక్కువ చేసినట్టుంది, మూవ్మెంట్స్ ఎక్కువ లేదు. ఆ స్వెట్ షర్ట్ లోపల వెళ్ళడం ఫీల్ ఉంది, but there are movements as well. అలాగే Rahul, మీరు చేసేది ఫ్లోర్ మూవ్మెంట్స్ అన్ని నిజంగా చాలా బాగుంది.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.